ఆ, ఇట్లా Brahmamgari Deeksha వేసుకో సీను అంటే, ఎవరు నా Brahmamgari Deeksha, నేను శివమాల అయ్యప్పమాల చూసిన,
హ్మ్. హ్మ్.
నేను కడపలోని కోటిరెడ్డి సర్కిల్ మీదుగా నేను ప్రయాణిస్తుండగా నాకు ఎదురైన ఒక ఆటో. ఆ ఆటో నడిపే ఆ భక్తుడు సామాన్యుడు కాదు. తనకు మొదటిగా పుట్టే సంతానాన్ని బ్రహ్మంగారి సమాధికి అంకితం చేస్తానని
నేను ఆ జ్వరంలో బతుకుతా అనుకోలేదు.
హ్మ్.
ఇంకా ఆయన చేతనే బ్రహ్మంగారిని పూర్తిగా నమ్ముకోండి స్వామి, ఆయన పాలల్లో ముంచి నీళ్ళల్లో ముంచి ఆయన పాదం వదిలిపెట్టేది లేదు.
హ్మ్.
ఆయన ఆరేళ్ల ప్రాయంలోనే బ్రహ్మంగారి దర్శనం పొంది
కానీ బ్రహ్మంగారిని నేను అతి ప్రాణంగా నమ్మడం కారణం ఏంటంటే,
నలభై ఒక్క రోజులు కాలజ్ఞానం ఎందుకు వినవలసి వచ్చిందో. Jai Veerabrahmendra Swamy. ఈ వీడియో ప్రారంభించే ముందు ఒక చిన్న అభ్యర్థన. ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. ఈ లైక్ నాకు కాదు, స్వామివారి కాలజ్ఞాన ప్రచారానికి. మీ చేయి కదిలేది ఒక క్షణమే, కానీ ఆ లైక్ వల్ల స్వామివారి కాలజ్ఞానం మరింత మందికి చేరుతుంది. దాని ప్రభావం పదుల మందికి పుణ్యం అవుతుంది. Jai Veerabrahmendra Swamy. మొన్నటి రోజు నేను కడపలోని కోటిరెడ్డి సర్కిల్ మీదుగా నేను ప్రయాణిస్తుండగా నాకు ఎదురైన ఒక ఆటో ఒక సాధారణ వాహనం కాదు, అదొక చలనమయ్యే భక్తిరథం. ఆ ఆటో వెనుక భాగంలో కనిపించిన దృశ్యం చూసిన నాకు ఎంతో సంతోషం కలిగింది. ఆ దృశ్యం వెనుక ఉన్న ఉద్దేశం ఎంతో గొప్పది. అదే శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి దివ్య ప్రచారం. ఆ ఆటో వెనుక Sri Veerabrahmendra Swamy సూక్తులు మరియు ఆయన ఆరేళ్ల ప్రాయంలోనే బ్రహ్మంగారి దర్శనం పొంది మహాయోగిగా మారిన Achalananda Swamy వారి పవిత్ర చిత్రం ఉన్నాయి. ఇది చూసిన ప్రతి ఒక్కరికి స్వామివారి కాలజ్ఞానం, ఆయన అవతారం ఒక్కసారైనా గుర్తుకు రాక మానదు. ఈ ప్రచారం ఆ ఆటో డ్రైవర్ గారి యొక్క వ్యక్తిగత భక్తిని చాటడమే కాకుండా చూసిన వారి హృదయాల్లోనూ ఆ దివ్య భావనను నింపుతుంది. అందుకే నేను కూడా అనుకోకుండా కనిపించిన ఆ దృశ్యాన్ని వీడియో తీసి మన ఛానల్లో పంచుకోవాలని సంకల్పించాను. ఆ ఆటో వెనుక నేను ఫాలో అవుతూ వీడియో తీస్తున్న విషయాన్ని గమనించిన ఆ భక్తుడు నన్ను నేను పరిచయం చేసుకున్న తరువాత తన అనుభూతులను పంచుకోవడం నిజంగా ఒక అద్భుతమైన సంఘటన. ఆ మాటల్లోనే శరణాగతి అంటే ఏమిటో, నిష్కలంకమైన భక్తి ఎలా ఉంటుందో మనకు అర్థమవుతుంది. భక్తి అంటే ఇదే కదా. ఏ వృత్తి చేస్తున్నా భగవంతుడిని శరణు వేడితే అందనంత ఎత్తుకు ఎదగవచ్చని నిరూపించిన ఆ భక్తుడు చెప్పిన విషయాలు. ఆ ఆటో నడిపే ఆ భక్తుడు సామాన్యుడు కాదు. శ్రీ అచలానంద ఆశ్రమం పీఠాధిపతి శ్రీ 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 విరజానంద స్వామి శిష్యరికంలో ఉన్నాను అని ఆయన గర్వంగా చెప్పుకొచ్చారు.
తను బ్రహ్మంగారిని ఎందుకు, ఎవరి వల్ల నమ్మవలసి వచ్చింది, సంతానం లేని తనకు సంతానం ఎలా కలిగింది, తనకు మొదటిగా పుట్టే సంతానాన్ని బ్రహ్మంగారి సమాధికి అంకితం చేస్తానని సంకల్పించుకోవడం, నలభై ఒక్క రోజులు కాలజ్ఞానం ఎందుకు వినవలసి వచ్చిందో ఆయన మాటల్లో మీరే వినండి.
ఆటోకి వేశారు కదా, రీజన్ ఏంది?
మాకు తోటలపల్లి, మాకు తోట Achalananda Swamy శిష్యుడు విరజానంద స్వామి మా గురువు ఆయన. నేను రెండు వేల ఐదులో Brahmamgari Deeksha వేయడం జరిగింది. రెండు వేల పదిలో మ్యారేజ్ జరిగింది. కానీ స్వామి అచలానంద స్వామి కాడికి సమాధి కాడికి పెంటే మాకు సంతానము.
ఓకే.
ఫస్ట్ బాబు, ఇప్పుడు పాప. కానీ బ్రహ్మంగారిని నేను అతి ప్రాణంగా నమ్మడం కారణం ఏంటంటే, మా ఫస్ట్ వెంకటేష్ అని ఆయన ఆయన ఆటో తోలేవాడు. ఇట్లా Brahmamgari Deeksha వేసుకో సీను అంటే, ఎవరు నా Brahmamgari Deeksha, నేను శివమాల అయ్యప్పమాల చూసినా కానీ బ్రహ్మంగారి అంటే అట్లా చెప్పడం జరిగింది. కానీ ఆ సంవత్సరంలో నాకు చికెన్ గున్యా జ్వరం రావడం జరిగింది. ఒక అసలు నేను ఆ జ్వరంలో బతుకుతా అనుకోలేదు. ఇంకా ఆయన చేతనే, ఆ వెంకటేశ్వర అని ఆయన చేతనే కాలజ్ఞానం ఒక క్యాషెట్ తెప్పించుకొని నలభై ఒక్క రోజు క్యాషెట్ కంటిన్యూ వింటా వచ్చిన కాలజ్ఞానం. ఆ జ్వరం ఇప్పుడు కూడా ఇంతవరకు జ్వరం అనేది లేదు. ఆ వీరబ్రహ్మంగారి స్వామి నమ్ముకునిందాన ఇంకా అట్లా కంటిన్యూ. అప్పుడు నేను ప్రమాణం వేసుకునే, స్వామి ఈ ప్రాణం ఈ భూమి మీద ఉన్నంత వరకు నీ దీక్ష చాలించేది లేదు, సంవత్సరం ఈ ఇరుముడి నీ మఠానికి చేరాను అని నా మనసులో ఒక సంకల్పం వేసుకున్నా.
ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్తారు?
రెండు వేల ఐదు నుంచి కంటిన్యూ, రెండు వేల ఐదు నుంచి స్టార్ట్ అయింది, కంటిన్యూ వేయడం జరుగుతుంది సంవత్సరం. ఇంకా అట్లా వేయడం జరుగుతా. మన తోటలో వెళ్ళ విరజానంద స్వామి ఎప్పుడు పరిచయం అయినారంటే రెండు వేల పంతొమ్మిదిలో మా భార్య, నేను, మా పెద్దమ్మ ఉగాదికి దీక్ష వేసుకొని సిద్ధేకర మఠానికి పోయే మార్గంలో మన తోటపల్లి ఆశ్రమంలో భోజనం చేసి ఆడ మన గురువుగారు విరజానంద స్వామి కూర్చోన్నారు. కూర్చోండి స్వామి ఇట్లా బ్రహ్మగారిని పూర్తిగా నమ్ముకోండి స్వామి, ఆయన పాలల్లో ముంచి నీళ్ళల్లో ముంచి ఆయన పాదం వదిలిపెట్టేది లేదు, ఇంకా అంటే ఇస్తలే నేను బాధపడాకు సంతానము అని నా బాధ చెప్పుకునే. పైన గురువుగారు Achalananda Swamy సమాధి ఉంది, అక్కడ పోయి ఆయనకు నమస్కరించుకుని పోండి అని గురువుగారు విరజానంద స్వామి చెప్పినారు. చెప్పింటే ఇంకా Achalananda Swamy సమాధి కాడ పోయి ఆడ దన్ ఆయన నమస్కరించుకుని పది పదిహేను నిమిషాలు ధ్యానంలో కూర్చోవడం. అదే సంవత్సరంలో సంతానం బాబు. ఆ బాబును కూడా నేను సంతానం అంతకు ముందు కూడా ఒక బలమైన కోరిక కోరుకున్నా, ఒకరిని స్వామి నీ సమాధికి అంకితం చేస్తాను.
ఇప్పుడు ఆ బాబు వెంకట వీరబ్రహ్మేంద్ర కుమార్ అని విరజానంద స్వామి నామకరణం చేసినారు.
ఓకే.
ఆ బాబును అచలానంద స్వామి సమాధికి అంకితం.
హుహు.
ఒక వేదం నేర్పించి, మన పెద్ద పెద్ద ఆశలు లేవు స్వామి.
హ్మ్. హ్మ్.
ఇంకా అచలానంద స్వామికే సమాధికి అంకితం ఆ బాబు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ పాప, ఆ పాప పేరు కూడా విరజానంద స్వామి చేతుల మీదుగా నామకరణం.
హ్మ్. హ్మ్.
రెండో బాబుగా బాబు పుడితే అచలానంద కుమార్ పెడదాం అనుకున్నా, పాప అయితే అచలేశ్వరి.
హ్మ్.
స్వామి పేరు అచల కలిసి ఈశ్వరమ్మ కలిసేటట్టుగా అచలేశ్వరి అని నామకరణం చేయాలని అనుకుంటాను.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
ఇంకా మేము ఒక సంవత్సరం కిందట విరజానంద స్వామి కాడ గురుపదేశం తీసుకోవడం జరిగింది.
హ్మ్.
ఇంకా ఇట్లా శిష్యులము ఒక పదహైదు మంది ఉన్నాము.
హ్మ్.
పౌర్ణమి పౌర్ణమికి మేము మేము ఎక్కడున్నా కూడా అక్కడ భజనకు హాజరయ్యి స్వామి దగ్గర భజన చేసి ఆ రాత్రి అక్కడనే నిద్ర చేసి స్వామి దగ్గర సమాధి దగ్గర ఓ అర్ధగంట ధ్యానం చేసుకొని ఇంకా మళ్ళీ తిరిగి వస్తుంటాము.
హ్మ్. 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 హుహు.
పౌర్ణమి పౌర్ణమికి వెళ్తూ ఉంటాం స్వామి. మనం ప్రాణం ఉన్నంత వరకు బ్రహ్మంగారి సేవ వదిలిపెట్టేది లేదు.
చాలా సంతోషం. చాలా సంతోషం.
జై వీరబ్రహ్మ జై గోవింద మామ జై, జై వీరబ్రహ్మ జై అచలానంద స్వామి జై.